శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మనము ఎన్నో రకాల అనుభూతులను, అనుభవాలను తెలుసుకున్నాం. చాలామంది జీవితాల్లో ఎన్నో కష్టాలు అనుభవించాం, సుఖాలను కూడా అనుభవించాం. మొత్తం పైన ఈ సంవత్సరం రెండు వేల ఇరవై అందరి జీవితాల్లో కూడా ఆనందం కంటే దుఃఖాన్ని కలిగించినటువంటి సంవత్సరం. ఇది ఒక వ్యక్తికో, ఒక కుటుంబానికో, ఒక ప్రాంతానికో సంభవించినటువంటిది కాదు. యావత్ ప్రపంచానికి కూడా సంభవించినటువంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం ఆఖరి రోజు మన యొక్క తేదీ ప్రకారం, మన యొక్క సంప్రదాయం ప్రకారం ఈ యొక్క పండగను మనం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఇది మనది కాదు. అయినా సరే కొంతమందికి కొన్ని రకాల సెంటిమెంట్లు అనేవి ఉంటాయి. అంటే ముప్పై ఒకటో తారీఖున రాత్రి మేమేదైనా ప్రత్యేకమైనటువంటి పూజ, జపం, ఆరాధన చేయడం ద్వారా రాబోయే సంవత్సరం అంతా బాగుంటుంది అనేటటువంటి భావన, ఆలోచన కొంతమందికి ఉంటుంది. కొంతమందికి ఈ సంవత్సరం ఆఖరి రోజు బాగా ఎంజాయ్ చేస్తే జీవితం అంతా ఎంజాయ్ చేస్తాం అనేటటువంటి ఆలోచన ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి నమ్మకాలు ఉంటాయి. ప్రతి ఒక్కరి నమ్మకాన్ని కూడా మనం తప్పక గౌరవించాలి. ఇదే మనము ప్రతి వ్యక్తికి ఇచ్చేటటువంటి గౌరవం, మర్యాద. అలాగే నేను ముఖ్యంగా ఈరోజు ఆంగ్ల సంవత్సరం ఆఖరి రోజు రాత్రి మనకు ఈరోజు యొక్క పంచాంగం ప్రకారం చూసుకుంటే ఈ యొక్క పుష్యమి నక్షత్రంలో ఈ యొక్క పాత ఆంగ్ల సంవత్సరం వెళ్ళిపోవడం, కొత్త ఆంగ్ల సంవత్సరం రావడం జరుగుతుంది. అంటే ఈ యొక్క వివరణ ఎందుకు ఇస్తున్నానంటే మీకు చాలామంది ఈ ఉగాది అనేది మన అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ, ఈ పండుగనే చేసుకోవాలని తెలియచేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచిది, నేను కూడా దీన్ని ఖచ్చితంగా ఏకీభవిస్తాను. కానీ ఈ యొక్క ముప్పై ఒకటి రాత్రి మీరు మీ గృహంలో మీ ఇష్టదైవాన్ని తప్పకుండా ప్రార్థన చేస్తూ రాబోయేటటువంటి సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం అంతా ధనంతో, ధాన్యంతో, ఆరోగ్యంతో తులతూగాలని కోరుకుంటూ మీ ఇంటిలో రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో అందరూ కూడా మెలకువగానే ఉంటారు శుభాకాంక్షలు తెలియచేసుకోవడానికి. రాత్రి సమయంలో పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్యలో మీ గృహంలో, మీ యొక్క దైవ మందిరంలో మీరు స్వామివారి యొక్క మహామంత్రాన్ని అందరూ జపం చేస్తూ ఉన్నారు. స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని, ఆ యొక్క మహామంత్రాన్ని జపం చేస్తూ ఒక మట్టి ప్రమిదలో, అందరింట్లో కూడా మట్టి ప్రమిదలు ఉంటాయి, ఒక మట్టి ప్రమిదలో కాస్త నువ్వుల నూనెను కానీ లేదంటే కొబ్బరి నూనెను కానీ వేసి మీ గృహంలో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో అంతమందికి సంబంధించి అన్ని ఒత్తులను ఒక వత్తిగా తయారు చేసి దీపారాధన చేసి ఆ యొక్క దీపాన్ని ఆ యొక్క అమ్మవారి యొక్క స్వామివారి యొక్క తేజోశక్తి రూపంగా భావన చేస్తూ పంచపూజలు, కాస్త గంధం, రెండు పుష్పాలు లేదంటే అక్షతలు, అగరబత్తి ధూపం, మరొక చిన్న ధూపాన్ని, అలాగే మీ ఇంట్లో మీరు తయారు చేసుకున్నటువంటి ప్రసాదం ఏదైనా, పండు ఏదైనా పెట్టండి, ఖర్జూరం పెట్టండి, కిస్మిస్ పెట్టండి, లేదంటే ఏదైనా అరటిపండు పెట్టండి, లేదంటే మీరు వండినటువంటి క్షీరాన్నం కానీ చిత్రాన్నం కానీ ఏదైనా ప్రత్యేకంగా తయారు చేస్తే అదేదైనా నివేదన చేసి అక్కడ ఆ యొక్క దీపకాంతి ప్రాంగణంలో మీ యొక్క దేవతా మందిరంలో ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని మీరు మీ యొక్క జీవిత భాగస్వామి, మీ పిల్లలు అందరూ కూడా జపం చేయండి. మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, తద్వారా ఈ సమాజం బాగుండాలి. ఈ యొక్క ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి జీవి కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమయమైన ఆనందకరమైనటువంటి జీవితం అనుభవించాలనేటటువంటి లక్ష్యంతో అందరూ కూడా సామూహికంగా మీ గృహంలో ఈ యొక్క దీపారాధన చేసి పంచపూజలు సమర్పించిన తర్వాత స్వామివారి మంత్రం లేదు అంటే కాలభైరవాష్టకం చదవండి. ఇంకా సమయం ఉంది, నేను ఎక్కువ సమయాన్ని నేను కేటాయించగలను, ఇతరితర వ్యవహారాలని పక్కన పెట్టి అంటే సహస్రనామావళి పారాయణం చేయండి. చాలామందికి ఆ యొక్క పుస్తకాలను ఉచితంగా కూడా పంపించాం. అలాగే బటుక భైరవ మంత్రం జపం చేయండి, కాలభైరవ గాయత్రి జపం చేయండి, బటుక భైరవ మంత్రం జపం చేయండి. లేదు అంటే మీకు ఏ మంత్రం చదివితే మీకు ఆనందం కలుగుతుందో ఆ మంత్రము, ఆ శ్లోకము, ఆ పారాయణము తప్పకుండా చేయండి. మీ కుటుంబం అంతా కూడా ఇతరత్ర వ్యవహారాలన్నీ పక్కన పెట్టి మీ మనస్సంతా కూడా భగవంతుడి పైన, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలనేటటువంటి సంకల్పాన్ని మనసులో ఉంచుకొని ఈ యొక్క పరిహారం మీ గృహంలో చేయండి. తప్పకుండా ఆ యొక్క స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ అందరికీ కూడా KalaBhairava Swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అలాగే రాత్రి మీ అందరూ కూడా స్వామివారి యొక్క హారతిని వీక్షించవచ్చు. ఒక పది నిమిషాల పాటు మీ అందరూ కూడా చూసేటటువంటి అవకాశం ఏర్పాటు చేస్తాను. శుభం భవతు.